నిశ్శబ్దమైన రాత్రి, పౌర్ణమి చంద్రుడు తేజస్సు వెదజల్లుతుంటే రాజసమాధి చుట్టూ చీకటి మేఘాలు కమ్ముకుంటాయి. సింహద్వారాల వద్ద దీపాలు నెమ్మదిగా వెలుగుతుంటాయి. చలి గాలులు వీస్తున్నాయి. పులి ఆకారంలో ఉన్న గొలుసులు కదులుతున్నట్టు కనిపిస్తున్నాయి. ఒక బ్రిటిష్ అధికారి తన సైనికులతో వెనక ద్వారం ద్వారా సమాధిలోకి ప్రవేశిస్తాడు. అతని ముఖం లోభంతో ప్రకాశిస్తోంది. అతను తన సైనికులను ఉత్సాహపరుస్తూ, ఇది బ్రిటిష్ గౌరవానికి ప్రతీక అవుతుంది అని అంటాడు. సమాధి గది మధ్యలో రత్నాలు మెరుస్తున్నాయి. సైనికులు కోహినూర్ వజ్రాన్ని చూసి అబ్బురపడిపోతారు. దాని వెలుగులో కనురెప్పలు కూడా తిప్పలేకపోతున్నారు. రుద్రమూర్తి విగ్రహం ముందు వజ్రం ప్రతిష్ఠాపితమై ఉంది. ఆ విగ్రహం ముఖం కోపంతో భయంకరంగా కనిపిస్తోంది. పక్కనే ఉన్న ఒక పాత బోర్డు మీద ఇది ద్రోహులకు ఆపద తెస్తుంది అని రాసి ఉంది. సైనికుల్లో ఒకరు భయంతో వెనక్కి తగ్గి, సార్, ఈ వజ్రాన్ని ఆత్మలు కాపాడుతున్నాయట అని వణుకుతూ అంటాడు. విలియం కోపంగా, ఇవి అసత్యాలు. నా దేశం కోసం ఈ వజ్రాన్ని తీసుకెళ్తాను అంటాడు. అతను వజ్రం తాకిన వెంటనే గది అంతా చీకటితో కమ్ముకుంటుంది. గాలి గట్టిగా వీస్తూ భయంకర శబ్దాలు వినిపిస్తాయి. ఒక మహిళా స్వరం అరుస్తూ, ఇది నాదే, వదిలే అని చెబుతుంది. విలియం వెనక్కి తిరిగి చూస్తాడు, కాని ఎవరూ కనిపించరు. ఇది కేవలం భయం మాత్రమే అని అనుకుంటూ వజ్రాన్ని తన చేతిలోకి తీసుకుంటాడు. గోడల నుండి చీలికలు పుడతాయి. రుద్రమూర్తి విగ్రహం కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా మెరుస్తాయి. సైనికుల్లో ఒకరు కింద పడిపోతారు. మరొక సైనికుడు భయంతో విలియంకు, సార్, ఇది మంచిది కాదు, వదిలేయండి అని చెబుతాడు. విలియం కోపంగా, నువ్వు భయపడితే వెనక్కి వెళ్ళిపో, కాని నేను ఈ వజ్రాన్ని నా రాజుకు తీసుకెళ్తా అని అంటాడు. కోహినూర్ విలియం చేతిలోకి వచ్చిన వెంటనే గదిలోని అన్ని దీపాలు ఆరిపోతాయి. విలియం కళ్ళు వెలుగుతూ, ఇది కేవలం భ్రమ మాత్రమే అని అనుకుంటూ వజ్రాన్ని ఒక గొట్టంలో పెట్టి బయటకు తీసుకెళ్తాడు. బయట అడవిలో వాళ్లకు ఏదో తప్పు చేసినట్టు అనిపిస్తుంది. విలియం వెనక్కి చూసి, ఇది మీ భ్రమ మాత్రమే అని తనను తాను ధైర్యం చెప్పుకుంటాడు. ఆకస్మికంగా ఒక సైనికుడు అడవిలో మాయమైపోతాడు. ఒక్కొక్కరిగా సైనికులు కనిపించకుండా పోతారు. విలియం ఒంటరిగా వజ్రం పట్టుకున్నట్టుగానే నిలబడి ఏదో ఆలోచనలో మునిగిపోతాడు. చివరగా గాలి నుంచి ఒక ఆత్మస్వరం వినిపిస్తుంది.
శాపం ప్రారంభమైంది. నీ కుటుంబం, నీ సంపద అన్నీ నశించిపోతాయి. విలియం ప్యాలెస్కి చేరుకుంటాడు. కాని చీకటి శక్తులు తనను వెంటాడుతున్నాయన్న భయం అతనికి నిద్ర పట్టనివ్వదు. తదుపరి రోజు నుంచి కోహినూర్ కారణంగా సమస్యలు మొదలవుతాయి. అతని స్నేహితులు, కుటుంబ సభ్యులు భయంకర పరిస్థితుల్లో చనిపోతారు. ఈ సమయంలో ఒక తెలివైన ఆర్కియాలజిస్ట్ కోహినూర్ వెనుక ఉన్న కథనాలపై మగ్నమవుతుంది. ఆమె మ్యూజియం పుస్తకాలలో ప్రాచీన లిపులను పరిశీలిస్తూ కోహినూర్ గురించి అసాధారణమైన కథలను గమనిస్తుంది. ఈ వజ్రం ఎవరికైతే ఉంటుందో వారికి శాపం తప్పదు. ఇది ఒక పవిత్ర దేవతా శక్తి, కాని అపవిత్రమైంది అని ఆమె తెలుసుకుంటుంది. సాయంత్రం నలభై ఐదు ఏళ్ల చరిత్రకారిణి గిరిజ సావిత్రితో మాట్లాడుతుంది. కోహినూర్ గురించి తెలుసుకోవడం ఒక సాహసకార్యం. ఇది కేవలం ఒక రత్నం కాదు, రక్తంతో రాసిన చరిత్ర అని గిరిజ చెప్పడం మొదలుపెడుతుంది. సావిత్రి ఆసక్తిగా అడుగుతుంది, గురూజీ, ఈ వజ్రం అసలు కథ ఏమిటి? గిరిజ కోహినూర్ వెనుక ఉన్న చరిత్రను వివరిస్తుంది. ఆ వజ్రం రాజసమాధిలో ఒక పవిత్ర దేవతా ఆభరణంగా ప్రతిష్ఠించబడింది. కాని ఒక స్వార్థపూరిత మంత్రి ద్రోహం చేసి వజ్రాన్ని అపహరించాడు. ఈ ద్రోహం వల్ల వజ్రం శాపగ్రస్తమైంది. ఇది కేవలం ఒక ద్రోహంతో ప్రారంభమైన శాపం కాదు. ఇది అనేక మంది జీవితాలను నాశనం చేసింది అని గిరిజా వివరిస్తుంది. గిరిజా సావిత్రికి చెప్పింది, ఇది తేలికైన విషయం కాదు. కోహినూర్ వెనుక ఉన్న శక్తులు ఇప్పటికీ జీవించి ఉన్నాయి. సావిత్రి కోహినూర్ వెనుక ఉన్న అసలు కథ తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. గురూజీ, ఈ శాపం తొలగించడానికి మార్గం కనుక్కోవాలి. నా ప్రయత్నం దీనికి ఉపయోగపడాలి అని అనింది. గిరిజ ఆలోచించి ఒక ప్రాచీన పురోహితుడిని కలవాలి. అతని వద్ద సమాధానం దొరకొచ్చు అని చెప్పింది. ఆమె రుద్రయ్య అనే పురోహితుడి పేరు సూచించింది, ఎందుకంటే అతనికి కోహినూర్ గురించి లోతైన జ్ఞానం ఉంది. సావిత్రి కోహినూర్ శాపం వెనుక ఉన్న రహస్యం తెలుసుకోవాలని పట్టుదలగా మ్యూజియం నుండి బయలుదేరింది. ఆదిలోని ఒక పాత మ్యాప్తో రుద్రయ్యను కలుసుకోవడానికి ప్రయాణం మొదలుపెట్టింది. అర్ధరాత్రి సావిత్రి రుద్రయ్యను కలుసుకుని కోహినూర్ గురించి మాట్లాడింది. ఈ వజ్రం వెనుక ఉన్న శక్తి కేవలం శాపమే కాదు, అది ఒక ఆత్మతో కూడా ముడిపడి ఉంది అని రుద్రయ్య తెలిపాడు. రుద్రయ్య సావిత్రిని ఒక ప్రాచీన అడవిలోకి తీసుకెళ్లాడు. అక్కడ కోహినూర్ శాపానికి మూలమైన స్థలం ఉంది. అతను చెప్పాడు, అక్కడ నువ్వు నీ ప్రశ్నలకు సమాధానం పొందగలవు. కానీ జాగ్రత్తగా ఉండాలి. అడవిలో ఒక పాత దేవాలయం చుట్టూ పొగమంచు కమ్ముకుంది.
సావిత్రి ఆలయంలో అడుగు పెట్టగానే చల్లని గాలి వీస్తుంది. ఆకస్మికంగా ఆమెకు ఒక మెరుపు కనిపిస్తుంది. గుడిలో ఒక నారీ రూపం సగం మాత్రమే కనిపిస్తుంది. మాధవి ఆత్మ బాధతో నిండిన స్వరంలో అడిగింది, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? సావిత్రి బదులిచ్చింది, కోహినూర్ వెనుక ఉన్న రహస్యం తెలుసుకోవడానికే నేను వచ్చాను. దాని శాపాన్ని తొలగించడానికి. మాధవి ఒక పాత రాజకుమారి. ఆమె దేవతా ఆలయానికి కాపాలదారు, దివ్యమైన కోహినూర్ను కాపాడేది. ఒక స్వార్థపూరిత మంత్రి వజ్రం అపహరించడానికి ప్రయత్నిస్తాడు. మాధవి తన ప్రాణాలను పణంగా పెట్టి వజ్రాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తుంది. కాని ఆమెను ద్రోహంతో చంపి వజ్రాన్ని అపహరిస్తారు. మాధవి ఆత్మకోపంతో, ఆవేదనతో శాపాన్ని మోపుతుంది. ఇది ఎవరైతే అపహరిస్తారో వారి జీవితం దుఃఖభరితమవుతుంది. సావిత్రి, నువ్వు దీన్ని శాపగ్రస్తం చేసినప్పుడు దీని ఫలితాలు తెలుసా? మాధవి, నాకు తెలుసు. కాని నా న్యాయం కోసం చేసిన ఆతృత అది చేయించింది. నా ప్రేమ, నా నమ్మకం అన్నీ నాశనం అయ్యాయి. సావిత్రి, నీ ఆత్మకు శాంతి కావాలంటే శాపాన్ని తొలగించాలి. నీ కథను ప్రపంచానికి చెప్పే అవకాశం నాకు ఇవ్వు. మాధవి కొంత సమయం ఆలోచించి అంగీకరించింది. నీ మనసు నిజాయితీతో నిండింది. కాని నా శాపాన్ని తొలగించడానికి నీకు ధైర్యం అవసరం. వజ్రాన్ని నిజమైన స్థలంలో పెట్టాలి. మాధవి వజ్రం తిరిగి దేవతా ఆలయంలో ప్రతిష్ఠించమని చెప్పింది. అది మాత్రమే శాపాన్ని తొలగించగలదు. సావిత్రి ఈ సమాచారంతో తన తర్వాతి చర్యలను ప్లాన్ చేసింది. కోహినూర్ శాపం తొలగించడం తేలిక కాదు. అనేక శక్తులు నిన్ను ఆపేందుకు ప్రయత్నిస్తాయి అని మాధవి చెప్పింది. అదే సమయంలో దేవాలయం చీకటితో నిండిపోయింది. మాధవి ఆత్మ గాలిలో కలిసిపోయింది. రుద్రయ్య తన ఆశ్రమంలో సావిత్రితో చర్చిస్తూ ఆ విషయాలను వివరించాడు. చుట్టూ ఆహ్లాదకరమైన చీకటి వాతావరణం ఉంది. రుద్రయ్య, కోహినూర్ శాపం దేవతల శాపం కాదు. ఇది మనిషి ద్రోహంతో ప్రారంభమైంది. రుద్రయ్య ఒక పాత గ్రంథాన్ని చూపిస్తూ కోహినూర్ వెనుక ఉన్న కథను సావిత్రికి వివరిస్తాడు. వందల ఏళ్ల క్రితం ఒక శక్తివంతమైన రాజ్యంలో రాజు కోహినూర్ వజ్రాన్ని దేవతల ఆభరణంగా ఆలయంలో ప్రతిష్ఠించాడు. రాజు, ఈ వజ్రం మా ప్రజల భద్రతకు, శ్రేయస్సుకు దేవతల ఆశీర్వాదం. అందరూ వజ్రం వల్ల రాజ్యం అభివృద్ధి చెందుతుందని నమ్మేవారు.
రాజమంత్రిగారు, రాజుకు విశ్వసనీయంగా కనిపించే వ్యక్తి, లోపల మాత్రం దురాశతో నిండిపోయాడు. అతనికి వజ్రం తనకు అధిక శక్తిని ఇస్తుందని నమ్మకం. ఒక రాత్రి రాజమంత్రిగారు తన అనుచరులతో కలిసి వజ్రాన్ని అపహరించడానికి పథకం వేసుకున్నాడు. మాధవి, దేవతా ఆలయానికి కాపాలదారు, వజ్రాన్ని కాపాడటానికి ప్రమాణం చేసి ఉన్నది. రాజమంత్రిగారు తన పథకాన్ని అమలు చేస్తుండగా మాధవి అడ్డుగా నిలిచింది. మాధవి తన ప్రాణాలను పణంగా పెట్టి వజ్రాన్ని కాపాడడానికి ప్రయత్నించింది. కాని రాజమంత్రిగారు ద్రోహంతో మాధవిని చంపి వజ్రాన్ని అపహరించాడు. మరణించే ముందు మాధవి శపథం చేస్తుంది, ఈ వజ్రాన్ని ఎవరైతే అపహరిస్తారో వారి జీవితాలు నాశనం అవుతాయి. ఇది ఎప్పటికీ శాంతి పొందదు. రాజమంత్రిగారు వజ్రాన్ని రాజసమాధిలో దాచిపెట్టాడు. అతని అనుచరులందరూ కొద్ది రోజుల్లోనే విచిత్రమైన మరణాలు పొందారు. రాజమంత్రిగారు కూడా శాపానికి బలై అతని రాజ్యం నాశనమయ్యింది. రుద్రయ్య, ఈ వజ్రం ఇప్పటికీ ప్రమాదకరమైన శక్తిని కలిగి ఉంది. ఇది దాని రైట్ఫుల్ స్థలంలో తిరిగి పెట్టకపోతే ఇంకా అనేక మంది ప్రాణాలు పోతాయి. సావిత్రి ఆశ్చర్యపడి అడిగింది, శాపం వల్ల బాధపడుతున్న ఆత్మకు శాంతి ఎలా కలిగించాలి? రుద్రయ్య చెప్పాడు, నువ్వు ధైర్యంగా ముందుకు సాగాలి. ఇది నీ మనసును పరీక్షిస్తుంది. సావిత్రి గతం గురించి తెలుసుకున్న తర్వాత కోహినూర్ శాపాన్ని తొలగించి మాధవి ఆత్మకు శాంతి కలిగించాలని నిర్ణయించుకుంది. రుద్రయ్య ఆమెకు ఆశీర్వదిస్తూ, నీ మార్గం సులభం కాదు, కాని ధైర్యవంతులదే అని చెప్పాడు. తెల్లవారుజామున పొగమంచుతో కమ్ముకున్న అడవిలో సావిత్రి, రుద్రయ్య, గిరిజా కోహినూర్ను తిరిగి సరైన స్థలానికి తీసుకెళ్లడానికి బయలుదేరారు. రుద్రయ్య వారిని హెచ్చరించాడు, ఈ మార్గం కష్టతరం. ఆత్మలు, శక్తులు నిన్ను ఆపడానికి ప్రయత్నిస్తాయి. సావిత్రి ధైర్యంగా, నేను నా బాధ్యతను పూర్తి చేస్తా అని చెప్పింది. వారు ఒక సన్నని రహదారిపై ఉన్న నిర్జీవ మఠానికి చేరుకున్నప్పుడు గాలి తీవ్రంగా ఉంది. గట్టిగా అరుపులు వినిపించాయి, వెనక్కి వెళ్ళిపో. ఈ వజ్రం దానికి రక్షణ కల్పించే వారికే. శిలల రూపంలో భయంకరమైన ప్రతిమలు కదులుతుంటే రుద్రయ్య శ్లోకాలు చదివి వాటిని శాంతింపజేసేందుకు ప్రయత్నించాడు. సావిత్రి ధైర్యంగా శిలల మధ్య దూసుకెళ్లి చీకటిని ధిక్కరిస్తుంది. అడవిలో పెద్ద చెట్ల మధ్యకు చేరుకుంటారు. రాత్రి సమయంలో నిశ్శబ్దం అలుముకుంటుంది. ఆకాశంలో దీపాలు తేలుతూ కనిపిస్తాయి. అవి నిశ్చలంగా భయంకరంగా కదులుతుంటాయి. గిరిజా చెబుతుంది, ఇవి ఆత్మల దీపాలు. మమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తాయి. రుద్రయ్య ఆమెకు ధైర్యం ఇచ్చి, వాటిని గమనించు, కాని గుండెల్లోకి చొప్పించకు అని చెప్పాడు. తరువాత ఒక పెద్ద మర్మమైన కందకం కనిపిస్తుంది. వారు ముందుకు వెళ్తుండగా నేల ఒక్కసారిగా చీలిపోతుంది. కందకం నుంచి దుష్టశక్తులు బయటకు వస్తాయి.
అవి వారిని వెనక్కి తోసేందుకు ప్రయత్నిస్తాయి. సావిత్రి ఒక చెట్టు కొమ్మ పట్టుకుని పైకి ఎగురుతుంది. రుద్రయ్య, గిరిజ తమను తాము కాపాడుకుంటారు. రుద్రయ్య శ్లోకాలు వల్లించడంతో కందకం మూసుకుపోతుంది. దుష్టశక్తులు వారిని ఆపుతామని హెచ్చరిస్తాయి. తెల్లవారు జామలో అడవి నిశ్శబ్దంగా ఉంది. పక్షులు కూడా శాంతంగా ఉన్నాయి. ఒక మూలన మాధవి రూపంలోని శిల్పం కనిపిస్తుంది. శిల్పం సావిత్రిని చూస్తూ, ఇది చివరి పరీక్షకు ముందు జాగ్రత్త, నీ ధైర్యం నిన్ను రక్షిస్తుంది అని చెబుతుంది. సావిత్రి భయం లేకుండా ముందుకు సాగుతుంది. ఆమె దృఢంగా, నేను నా లక్ష్యాన్ని చేరుకుంటా, ఏ శక్తి నన్ను ఆపలేడు అని చెబుతుంది. వారి ఎదుట దేవాలయం కనిపిస్తుంది. అది ఇంకా విపత్తులతో నిండిపోయినట్లు అనిపిస్తోంది. సాయంత్రం ఎర్రటి ఆకాశం చీకటితో కమ్ముకున్న సమయం. సావిత్రి, రుద్రయ్య మరియు గిరిజా దేవాలయం గోడల వద్దకు చేరుకుంటారు. దేవాలయ తలుపులు పగిలి ఉంటాయి. లోపల వెలుగులు ఆహ్వానిస్తున్నట్టు మెరిసిపోతాయి. సావిత్రి, ఇక్కడ శాంతి లేదు. ఇది ముగిసే వరకు వెనక్కి తిరగలేం అని ధైర్యంగా అంటుంది. దేవాలయ గర్భగృహంలోకి వెళ్ళి సావిత్రి వజ్రాన్ని కవచంలో పెట్టి దేవతా విగ్రహం ముందుకు తీసుకెళ్తుంది. గాలి ఒక్కసారిగా గట్టిగా వీస్తుంది. మాధవి ఆత్మ ప్రత్యక్షమవుతుంది. మాధవి, ఇది నా వజ్రం. ఎవరూ దీన్ని పునఃప్రతిష్ఠించలేరు అని కోపంగా అంటుంది. రుద్రయ్య, నీ ఆత్మ శాంతి పొందేందుకు ఇది అవసరం మాధవి అని సమాధానమిస్తాడు. కోల్నల్ విలియం వారసులు మరియు దుష్ట ఆత్మలు గుడిలోకి చొరబడి సావిత్రి మరియు రుద్రయ్యపై దాడి చేస్తారు. సావిత్రి వజ్రాన్ని రక్షించడానికి పోరాడుతుంది. రుద్రయ్య శక్తివంతమైన మంత్రాలు వల్లించి ఆత్మలను దూరంగా ఉంచే ప్రయత్నం చేస్తాడు. గిరిజ ఒక తలుపు మూసి శత్రువులను ఆలయ బయట నిలిపేందుకు ప్రయత్నిస్తుంది. సావిత్రి ధైర్యంగా వజ్రాన్ని ఆలయ గర్భగృహంలోని పీఠంపై ఉంచుతుంది. మాధవి ఆత్మ సావిత్రిని అడ్డుకోవడానికి చివరిసారి ప్రయత్నిస్తుంది, కాని సావిత్రి ధైర్యంగా ఎదుర్కొంటుంది. సావిత్రి, నువ్వు న్యాయం కోసం శాపం పెట్టావు. కాని ఈ శాపం ఎందరో అమాయకుల జీవితాలను నాశనం చేస్తోంది. శాంతి పొందటానికి ఇదే మార్గం అని చెబుతుంది. సావిత్రి వజ్రాన్ని దేవతా విగ్రహం పాదాల వద్ద ఉంచుతుంది. ఆలయం ప్రకాశంతో నిండిపోతుంది. మాధవి ఆత్మ ఉల్లాసంగా శాంతి అని అరిచి నిశ్చలంగా కరిగిపోతుంది. ఆత్మలన్నీ క్షమాపణ కోరుతూ ఆకాశంలో విలీనం అవుతాయి. కోల్నల్ బ్లేక్ వారసులు కూడా తమ శక్తి కోల్పోయి వెనక్కి వెళ్ళిపోతారు. దేవాలయం ప్రశాంతంగా మారుతుంది. రుద్రయ్య, నీ ధైర్యం వల్ల ఈరోజు శాపం నిర్మూలించబడింది సావిత్రి అని అంటాడు.
సావిత్రి, ఇది న్యాయం కోసం మాత్రమే. ఇప్పుడు కోహినూర్ దేవత ఆశీర్వాదంగా మారింది అని చెప్పింది. వారు దేవాలయాన్ని విడిచి ప్రశాంతతతో తిరిగి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. సావిత్రి వజ్రాన్ని దేవతా విగ్రహం వద్ద ఉంచుతుంది. ఆలయం ప్రకాశంతో నిండిపోతుంది. ఆత్మల అరుపులు మౌనమవుతాయి. రుద్రయ్య మంత్రాలు పూర్తి చేసి ఈ వజ్రం తిరిగి దాని నిజమైన స్థలానికి చేరింది. శాపం విముక్తమైంది అని చెబుతాడు. మాధవి ఆత్మ గర్భగృహంలో ప్రకాశిస్తుంది. ఆమె సంతోషంగా సావిత్రిని చూస్తూ, నీ ధైర్యం నా ఆత్మకు శాంతి ఇచ్చింది అని అంటుంది. నీ ధైర్యం, నీ నిజాయితీ నా ఆత్మకు శాంతి ఇచ్చాయి. ఇప్పుడు నా ప్రయాణం ముగిసింది. మాధవి ఆత్మ ప్రకాశంగా మారి ఆకాశంలోకి కలిసిపోతుంది. దేవాలయం మొత్తం ప్రశాంతతతో నిండిపోతుంది. సావిత్రి దేవతా విగ్రహం ముందు నమస్కరించి, ఇది కేవలం న్యాయం మాత్రమే. ఇది ఇంకా ప్రాణాలను రక్షిస్తుంది అని చెబుతుంది. రుద్రయ్య మాట్లాడుతూ, ఇది మనుషుల దురాశకు గొప్ప గుణపాఠం అని చెప్పాడు. సావిత్రి, రుద్రయ్య గిరిజా ఆలయం నుండి నిష్క్రమిస్తారు. ఆకాశంలో చీకటి తొలగి ప్రకాశవంతమైన తెల్లవారుడు దర్శనమిచ్చాడు. సావిత్రి ధైర్యంగా నడుచుకుంటూ వెనక్కి తిరిగి చివరిసారిగా దేవాలయాన్ని చూస్తుంది. దేవాలయం ప్రకాశంతో నిండిపోయింది. మాధవి ఆత్మ సంతోషంగా శాంతి అని అరిచి నిశ్చలంగా కరిగిపోతుంది. ఆత్మలన్నీ క్షమాపణ చెబుతూ ఆకాశంలో కలుస్తాయి. కోల్నల్ బ్లేక్ వారసులు కూడా తమ శక్తి కోల్పోయి వెనక్కి వెళ్ళిపోయారు. దేవాలయం ప్రశాంతంగా మారింది. రుద్రయ్య, నీ ధైర్యం వలన శాపం తొలగిపోయింది. సావిత్రి, ఇది కేవలం న్యాయం కోసం. కోహినూర్ దేవత ఆశీర్వాదంగా మారింది. వారు దేవాలయాన్ని విడిచి ప్రశాంతమైన చిరునవ్వుతో వెనక్కి నడిచారు. సావిత్రి కోహినూర్ వజ్రాన్ని దేవతా విగ్రహం పాదాల వద్ద ఉంచింది. ఆలయం మొత్తం ప్రకాశంతో నిండిపోగా ఆత్మల అరుపులు ఒక్కసారిగా మౌనమయ్యాయి. రుద్రయ్య మంత్రాలను ముగించి ఈ వజ్రం దాని సరైన స్థలానికి చేరుకుంది. శాపం విముక్తమైంది అని చెప్పాడు. మాధవి ఆత్మ గర్భగృహంలో ప్రకాశించి సావిత్రిని చూసి సంతోషంగా, నీ ధైర్యం, నీ నిజాయితీ నా ఆత్మకు శాంతి ఇచ్చాయి. ఇప్పుడు నా ప్రయాణం ముగిసింది అని చెప్పింది. ఆత్మ ప్రకాశంగా మారి ఆకాశంలో కలిసిపోయింది. దేవాలయం మొత్తం శాంతితో నిండిపోయింది. సావిత్రి దేవతా విగ్రహం ముందు నమస్కరించి, ఇది కేవలం న్యాయం మాత్రమే. ఇది మరిన్ని ప్రాణాలను రక్షిస్తుంది అని చెప్పింది. రుద్రయ్య, ఇది మనుషుల దురాశకు గొప్ప గుణపాఠం అని చెప్పాడు. సావిత్రి, రుద్రయ్య గిరిజా దేవాలయం నుండి నిష్క్రమించారు. ఆకాశంలో చీకటి తొలగిపోయి ప్రకాశవంతమైన తెల్లవారుడు కనిపించాడు.
సావిత్రి ధైర్యంగా నడుచుకుంటూ వెనక్కి తిరిగి దేవాలయాన్ని చివరిసారిగా చూసింది.